హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ కారం చేయబోతున్నాను. మరి మా ఇంట్లో కాకరకాయ కారం ఎలా చేస్తానో నేను చూపిస్తాను. అయితే ముందుగా వచ్చేసి నేను మంచి మంచి వంటలు నేను ముందుకు తీసుకురాబోతున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఓకే అండి, అయితే వంటలోకి వచ్చేద్దాము. అవి అక్కడ వచ్చేసి నేను అర కేజీ తీసుకున్నానండి కాకరకాయ కాకరకాయలు. అవి వచ్చేసి నేను ముందుగానే కడిగేసి అక్కడ పెట్టుకున్నాను. లైట్గా అయితే నేను చెక్కు తీస్తున్నాను. చెక్కు లైట్గా ఎందుకు తీస్తున్నానంటే మా ఇంట్లో మా చిన్నమ్మాయి తినదు. మామూలుగా అయితే నేను డైరెక్ట్గా వేసి చేస్తాను. మళ్ళీ నా చిన్న కూతురు వంకలు పెడుతుంది, ఇలా ఉంది అలా ఉంది, ఏంటి మమ్మీ కాకరకాయ చేసావు అది ఇది అనిద్ది. తన కోసమే పిల్లలు కూడా అలవాటు చేయాలి కదండి మరి కాకరకాయలు, అందుకని తన కోసం అనేసి నేను లైట్గా చెక్కు తీస్తున్నాను. కాకరకాయలు వచ్చేసి నేను ముందుగా కడిగేసుకున్నాను. మళ్ళీ కూడా ఒకసారి కడుగుతున్నాను కాకరకాయలు. అవి చెక్కు తీసాను కదా అని మళ్ళీ ఇంకోసారి కడిగేసుకుంటున్నాను. వచ్చేసి కాకరకాయలు సన్నగా కట్ చేసుకుందామండి. సన్నగా కాదు, నేను మీడియంగా కట్ చేస్తాను కాకరకాయలు. ఎందుకంటే ఇది కాకరకాయ కారం కదండి, మరి సన్నగా కట్ చేస్తే బాగోవు. అందుకనేసి నేను కొంచెం మీడియంగా కట్ చేస్తాను. కాకరకాయ కారం వచ్చేసండి నాకు ఫస్ట్లో అసలు రాదు. మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను నేను. తను కూడా చాలా బాగా వండిద్ది వంటలు. తన దగ్గర నేర్చుకున్నాను నేను మా అత్తయ్య దగ్గర. ముక్కలు అయితే మీడియంగా కట్ చేసుకున్నానండి. అలాగా ఇప్పుడు నేను వచ్చేసి నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ముఖ్యంగా ఇందులో ఉల్లిపాయ కారమేనండి, ముఖ్యంగా ఉల్లిపాయలు ఉండాలి. ఉల్లిపాయలు వచ్చేసి ఒక నాలుగు తీసుకున్నాను. నాలుగు చెక్కు తీసేసుకుని కడిగేసుకుని మిక్సీకి కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవడానికి రెడీ చేసుకుందాము. ఉల్లిపాయలు వచ్చేసి నేను అవి మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు మిక్సీ తిప్పుకుండేయే కదా, అందుకనేసి ఒక మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నాను ఉల్లిపాయలు. ఉల్లిపాయలో ఉల్లిపాయ, కారము, జీలకర్ర అవన్నీ చూపిస్తానండి మిక్సీ వేసుకోవడానికి. అవి అలా మిక్సీ తిప్పేసుకుందాము. ఫస్ట్ టైం కానీ నా ఛానలు చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇదండి. అయితే ముక్కలు అన్నీ కట్ చేసుకున్నాను. ఇక ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. ఉప్పు, కారము, జీలకర్ర అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇంకా వచ్చేసి మిక్సీ పట్టేసుకోవడం అయిపోయిన తర్వాత మనము బాండీ పెట్టేసుకుందాము.
జీలకర్ర కూడా మంచి వాసన వస్తుందండి. జీలకర్ర కూడా చాలా చాలామంది వేసుకోరు, నేనైతే కొంచెం వేస్తాను జీలకర్ర. సాల్ట్ వేస్తున్నానండి, కల్లుప్పు కాదు, సాల్ట్ వేస్తున్నాను. సరిపడా వేసుకుందాము, ఎక్కువైనా మళ్ళీ కష్టము. కూర అంతా అయిపోయిన తర్వాతైనా తర్వాతైనా చూసుకోవచ్చు ఉప్పు, అందుకని మీడియంగా వేసాను. ఆయిల్ పెట్టేసుకున్నానండి ముందుగానే. ఆయిల్ అయితే నేను కొంచెం ఎక్కువగానే వేసాను, ముక్కలు వేగాలి కదా. కాకరకాయ కారం అంటే కొంచెం ఆయిల్ ఉండాల్సిందే. కాకరకాయలు పండాయండి అక్కడక్కడ, అయినా ఇబ్బంది ఏం లేదు. కాకరకాయ కారంకి ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. నేను వేసేసాను. పక్కన రైస్ కూడా పెట్టేశానండి. మధ్యాహ్నం టైం అయింది. మా పెద్దమ్మాయి అన్నానికి వస్తుంది మధ్యాహ్నం ఇంటికి, అందుకే పక్కన రైస్ కూడా పెట్టేశాను, అది అయిపోయింది. ఇంకొచ్చేసి ముక్కలు అయితే దోరగా వేపుకోవాలండి, మరీ ఎర్రగా రోస్ట్గా కాదు, నల్లగా కాదు, రోస్ట్గా వేగితే చాలు. కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసేస్తున్నాను. పసుపు నేను లైట్గా వేసానండి, కొంచెంగా. ఇది కాకరకాయ కారంకి పసుపు కొంచెంగా వేసుకుంటే చాలు, ఎక్కువేం అవసరం లేదు, అందుకని నేను కొంచెంగా వేసాను. అన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా నేను కొంచెం ఎక్కువగానే వేసానండి. కాకరకాయ కారంలో బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే, కమ్మటి వాసన వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. నేను మా వారు కూడా కరివేపాకు పడేయకుండా తింటాము, బాగా వేగుద్ది కూడా. అలా ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాము. మా ఇంట్లో వచ్చేసి కాకరకాయ కారం మా వారంటే బాగా ఇష్టపడతారండి. కాకరకాయ కారం చాలా బాగా తింటాడు. తన కోసమని నేను మరీ మరీ మా అత్తయ్య దగ్గర రెండు మూడు సార్లు అడిగి మరీ నేర్చుకున్నాను. చాలా అప్పటి నుంచి ఇది నేర్చుకొని పెళ్ళైన కొత్తల్లో అండి, ఇంకా మామూలుగా చేయను కాకరకాయ కారం అయితే. ఇంట్లో చాలా బాగా తింటారు కాకరకాయ కారం. కారం వేసేసుకుందామండి. ఇంకా మనం కారం వేయగానే కలిదిప్పకూడదండి. వేసేసుకున్నాక ఒక నిమిషం అలా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. నేను ఇక్కడ మూత పెట్టడం చూపించలేదు, అది వీడియో తీయడం మర్చిపోయాను. వేసిన ఎమ్మటే కలిదిప్పుకోకూడదు. నేను అక్కడ ఒక నిమిషం మగ్గించాను, మగ్గించిన తర్వాతే కలిదిప్పుతున్నాను. అది వీడియో మిస్ అయింది, అక్కడ అలా అయిపోయింది నాది. కలిదిప్పిన తర్వాత కూడా నేను మూత పెట్టుకున్నాను, అది తీయడం మర్చిపోయాను. ఈసారి ఇంకా బాగా తీస్తాను వీడియో. అదండి కాకరకాయ కారం అయితే మాది రెడీ అయిపోయింది. నేనైతే అలా చేస్తాను కాకరకాయ కారం.
ఏమండి, నా కాకరకాయ కారానికి వంకలు పెట్టకండి. మా ఇంట్లో అయితే నేను ఇలానే చేసుకొని తింటాం, మేమందరం బాగా తింటాము, మా వాళ్ళందరికీ ఇష్టం ఇలా చేస్తే బాగా తింటామండి మేమైతే. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా అయిపోయింది కదా అనేసి టేస్ట్ చూద్దాము అనేసి రైస్ కూడా పెట్టేసుకున్నాను. కానీ మా ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా. కాకపోతే తింటాం, వీడియో తీయలేదు. ఈసారి తప్పకుండా తీసి మీకు టేస్ట్ ఎలా తిన్నానో కూడా మీకు చూపిస్తాను. అదండి మా ఇంట్లో కాకరకాయ కారం అయితే. ఈ వీడియో మీకు నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.